Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. Friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్ చూస్తున్నారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు మేక పోతులు పొట్టేళ్ళు, నెంబర్స్ కాదండి, మేక పోతులు పొట్టేళ్ళు ఎప్పుడు మనకు ఇక్కడ అందుబాటులో అనేవి ఉంటాయి. సో కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇంకొక రెండు విషయాలు ఏంటంటే, ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అది నేను తెలుగులోనే మాట్లాడుతున్నాను, కానీ ఇది చాలామందికి ఇంగ్లీష్లో వెళుతుందంట. సో దానికి మనకి ఎటువంటి సంబంధం లేదు, అది యూట్యూబ్ టీం అనేది ప్రయోగాలు చేస్తుందన్నమాట. సో మనమైతే తెలుగులోనే చెప్తున్నాం, కానీ అది కొంతమందికి ఇంగ్లీష్లో వెళుతుంది. రెండోది వచ్చేసి రైతు నెంబర్ మనం టైటిల్ దగ్గర పెట్టేవాళ్ళం. ఇప్పుడు ఆ నెంబరు మనం తెలుగులో రాసినా కానీ అది ఇంగ్లీష్లోకి మారిపోతున్నాయి. అలాగే అక్కడ నెంబర్ పెట్టుంటే మీ అందరికీ నెంబర్ కనిపించడం లేదు, నాకు మాత్రమే కనిపిస్తుంది అన్నమాట ఆ నెంబర్ అది. అలాగే కొన్ని ఇది అయిపోయి ఉన్నాయి, ఆ కాల్స్ అన్నీ నాకు రావడం స్టార్ట్ అవుతున్నాయి. సో ఇవన్నీ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయన్నమాట. సో అందువల్ల ఈ వీడియోస్ అనేటివి ఆపేస్తున్నాం పూర్తిగా. సో వీడియో పెట్టాలనుకున్న వాళ్ళకి ఛార్జ్ అనేది పెడతాను, ఎందుకంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చినప్పుడు మీ దగ్గర ఆ వస్తువు అమ్ముడుపోతే మళ్ళీ మీరు డిలీట్ చేసేయమంటారు. ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి డిలీట్ చేయడానికి చాలా ఇబ్బందులు అవుతాయన్నమాట. సో అందువల్ల అనేది ఛార్జ్ అనేది పెట్టడం జరుగుతూ ఉందన్నమాట. ఇక మీద మీరు వీడియోలు పంపించాలంటే వీడియోతో పాటు ఛార్జ్ కూడా పంపించాల్సి వస్తుంది. మనమైతే తెలుగులోనే మాట్లాడుతున్నాం, అది ఇంగ్లీష్లో వస్తుంది. సో ఇకపోతే వీడియో గురించి మాట్లాడుకుంటే ఇది కాలభైరవ ఆగ్రో ఫార్మ్స్ అనేసి చెప్పినారండి. సో ఇది దువ్వాడ దగ్గర, దువ్వాడ రైల్వే స్టేషన్ నుంచి ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉందంట. ఇక్కడ పొట్టేళ్ళు మేకపోతులు రెండు కలిపి ఉన్నాయన్నమాట. గొర్రె జాతిది అయితే మనకు పొట్టేళ్ళు అయితే మనకు 23 నుంచి 34 కేజీల మధ్యలో ఉంది. కేజీ ధర వచ్చేసి 500గా చెప్పినారు. మేకలు అయితే 25 నుంచి 40 కేజీల దాకా ఉన్నాయి మేక పోతులు, కేజీ 600గా చెప్పినారండి. సో ఈ వీళ్ళుండే ఏరియాకి విజయనగరం, వైజాగ్ దగ్గర దగ్గరలో ఉన్నారు. ఆ పక్కన ఆ రేట్లు అనేటివి 100% ఉన్నాయి, అక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుంది. సో పొట్టేళ్ళు అయితే కేజీ 500, మేక పోతులు అయితే కేజీ 600గా ఇక్కడ మనకు చెప్పినారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఆయన బల్క్లో ఎప్పుడు ఉంటాయనేసి చెప్తున్నారండి. ఈ వీడియోలో అయిపోయినాయి అనేది కాదు, ఎప్పుడు ఉంటాయి. స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. Thank you అండి.